గెలిచే గుర్రం మీదనే పందెం కాస్తాం, అదేవిధంగా గెలిచే పార్టీ టికెట్ కోసం ఎగబడతాం. ఆంధ్రప్రదేశ్లో 3 పార్టీలకే గెలుపు అవకాశాలు ఉన్నాయి, తెలుగుదేశం, జనసేన, వైసీపీ. సో ఆ పార్టీ టికెట్ దొరకకపోతే అంత గందరగోళమే, రాజకీయ జీవితమే కొంచెం కష్టమైపోద్ది. వైసీపీ టికెట్లు ఇవ్వను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రకటించడంలో చాలామంది నాయకులు చాలా గందరగోళంలో పడ్డారు. ఎదురు పార్టీలో సడన్ గా అవకాశాలు ఉన్నాయో లేవో చూసుకోవాలి, అక్కడ సీట్ ఖాళీ ఉండాలి కదా. సో ఇలాంటి గందరగోళంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి టికెట్లు ఏమన్నా వరకు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఏదో ఒక ఆధారం ఉండాలి కదా రాజకీయ జీవితాన్ని ఈదాలంటే. ఆ తర్వాత కేశినేని నాని తెలుగుదేశం పార్టీ రిజెక్ట్ చేసింది, అతను పోయి వైసీపీలో చేరాడు. అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఏ పార్టీలో చేరాలి, ఏ పార్టీకి లాయల్టీ ప్రకటించాలా లేదా అని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. ఆయన సోషల్ మీడియా గ్రూప్ చూసుకున్న లింగమనేని శివరాం ప్రసాద్ అని ఆయన పార్టీకి రాజీనామా చేసి ఆయన వెంట ఉన్నాడు. ఇలా ఇది ఒక పక్క నడిచింది. తర్వాత పార్థసారథికి టికెట్ ఈయననే వరకు ఆయన వెంటనే తెలుగుదేశం పార్టీతో చర్చలు జరుపుతున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయనకి welcome చెప్పినట్టుగా ఉంది. ఆయన నూజివీడు నుంచి పోటీ చేయమన్నారు, ఆయన పెనమలూరు నుంచి పోటీ చేస్తానంటున్నాడు. దాని గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అక్కడ అది సెట్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఇప్పుడు కొత్తగా రాయపాటి సాంబశివరావు కొడుకు Rayapati Rangarao Telugu Desam party organising secretary Telugu Desam పార్టీకి రాజీనామా చేసి పడేశాడు. ఆయన ఆ పార్టీకే వీళ్ళని రాయపాటి వాళ్ళని దూరంగా పెడుతున్నట్టుగా ఒక ప్రచారం ఉంది. అయితే ఇప్పుడు హఠాత్తుగా రాజీనామా చేశాడు. సో ఈ రకమైన జంపింగ్ జపాంగులు ఎన్నికల వరకు ముందు వరకు కూడా నడుస్తూనే ఉంటాయి.